Hi guys, welcome to iDream media. So కొంతమంది బయట దొరికే ప్రోడక్ట్స్ని తీసుకొని, సో మా ప్రోడక్ట్ ఏదైనా యూజ్ చేసామంటే మాకు ఇంత హెయిర్ పెరిగిపోతుంది, మా ఆయిల్ వాడారంటే ఇంత బాగా వస్తుంది అని చెప్పేసి చాలామంది ఇలా అంటూ ఉన్నారు, అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇలా వాడడం వల్ల నిజంగా ఇలాంటి ఆయిల్స్ వల్ల వాడడం వల్ల మనకు హెయిర్ అనేది వచ్చేస్తుందా? నిజంగా is it possible? So అది నిజమా లేకపోతే ఫేకా? ఇలాంటి వాటన్నిటికీ మనకైతే డౌట్స్ని క్లారిఫై చేయడానికి ఇక్కడ డాక్టర్ చేతన్ రాజ్ గారు హోమియోపతి నిపుణులు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే sir.
Sir, welcome to iDream media.
Thank you sir.
And recent టైమ్స్లో అడ్వర్టైజ్మెంట్స్ కొన్ని కొన్ని హెయిర్కి సంబంధించి చూస్తే, మా ఆయిల్ ఏదన్నా వాడారంటే మీకు వనమూలికలు సంబంధించింది ఇంత పొడుగు హెయిర్ వచ్చేస్తూ ఉంటుంది, చూసారు కదా ఎగ్జాంపుల్ చూడండి అని చెప్పేసి ఓ అని అడ్వర్టైజ్మెంట్స్ బోల్డ్ అని ఇచ్చేసి మొత్తం ఊదరగొట్టేస్తున్నారు. నిజంగా అలా వస్తుందా సార్?
నిజంగా అలా వస్తుందంటే ఫస్ట్ ఒకటి డిస్కషన్ చేద్దాం. ఏందంటే ఇప్పుడు మీరు కూడా అన్నారు సార్, నేను చూసుకుంటే డైలీ నాకు జుట్టు పోతుందనేసి.
అవును సార్. ఏంటంటే మార్నింగ్ లేవగానే ఊరికే చూస్తే హెయిర్ అనేది ఇలా కొంచెం పడినట్టు అనిపిస్తూ ఉంటుంది.
పడినట్టు అనిపిస్తుంది. సో మన బాడీ ఉంది కదా, ఇది మన టోటల్ లైఫ్ సైకిల్లో, అంటే మనం 100 ఏండ్లు బతికితే 100 ఏండ్లలో ఎన్నోసార్లు ఏమవుతుందంటే ఏదైతే మన బాడీ సెల్స్ ఉన్నాయి అవి రీప్లేస్ అవుతాయి.
ఓకే.
దేంతోటి? కొత్త సెల్స్ తోటి. ఇప్పుడు మీరు విండో కొద్దిగా తెరిచి పెట్టుకోండి మధ్యాహ్నం అండ్ అన్ని లైట్లు ఆఫ్ చేయండి, మీకు కొంచెం డస్ట్ కనిపిస్తుంది.
యా.
ఆ డస్ట్ ఏముంటుంది? మన డెడ్ సెల్సే ఆ డస్ట్. అంటే పాత సెల్స్ పడిపోతున్నాయి, అది డస్ట్ లాగా అక్యుములేట్ అవుతుంది. అండ్ అది లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి గాల్లో మనకు కనిపిస్తుంది. అండ్ మీరు గమనించండి, మన ఇంట్లో అన్ని విండోస్ మనం క్లోజ్ పెట్టినాము, అన్ని డోర్స్ క్లోజ్ పెట్టినాము, నీట్గా ఉంచుతున్నాము, అయితే కూడా మనకు డస్ట్ కనిపిస్తుంది. దాంతో జుట్టు కూడా కనిపిస్తుంది.
అవును.
అంటే మన బాడీ షెడ్ చేస్తుంది పాత స్కిన్, పాత జుట్టు కూడా షెడ్ చేస్తుంది.
ఓకే.
అండ్ ఒకవేళ మీ జుట్టు ఏదైతే డ్యామేజ్ అయ్యి పడిపోతుంది, ఒకవేళ దానికన్నా ఎక్కువ జుట్టు మీ బాడీ ప్రొడ్యూస్ చెయ్యకపోతేనే మీకు హెయిర్ ఫాల్ అవుతుంది, బాల్డ్నెస్ వస్తుంది.
ఓకే.
మనకు బాల్డ్నెస్ ఎందుకు రావట్లేదు? ఎందుకంటే మన జుట్టు ఏదైతే పడుతుంది సరైన మాత్రలో కొత్త జుట్టు కూడా వస్తుంది మనకు. సో మనం వరి అయ్యే అవసరం లేదు అట్లా ఉందంటే.
ఓకే.
కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, చాలామందికి బాల్డ్నెస్ ప్రాబ్లం వస్తుంది, జెంట్స్కి స్పెషలీ.
అవును.
అండ్ బాల్డ్నెస్ వచ్చిన తర్వాత మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటారు దాన్ని. మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ వచ్చినప్పుడు మనకు ఫ్రంటల్ రీజన్స్ నుంచి హెయిర్ ఫాల్ అవుతుంది. And slowly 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 center మొత్తం పోతుంది, సైడ్స్ ఒకటి మిగిలిపోతుంది.
ఇది ఒక బయాలజికల్ ప్రాసెస్. ఇది మనకు ఎందుకు అవుతుందంటే మన జీన్స్ని బట్టి అవుతుంది.
ఓకే.
అంటే మనకున్న క్యారెక్టరిస్టిక్స్ని బట్టి. మన ఫాదర్కి బాల్డ్నెస్ ఉన్నా, మన మేనమామకు బాల్డ్నెస్ ఉన్నా, మనకు బాల్డ్నెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
సో ఎప్పుడు బాల్డ్నెస్ స్టార్ట్ అవ్వాలి అది కూడా ఒక క్వశ్చన్. మన జెనెటిక్స్ ప్రకారం ఇప్పుడు బాల్డ్నెస్ మనకు టోటల్ హెయిర్ ఫాల్ అయిపోయి మొత్తం బాల్డ్నెస్ ఎప్పుడు వస్తుంది? 35 తర్వాత, 40 తర్వాత వస్తుంది. కానీ ఈ బాల్డ్నెస్ మనకు చాలా తొందరగా వస్తుంది అనుకోండి, 18 years, 20 years, 21 years అయితే మనం హోమియోపతి మెడిసిన్స్ తోటి ఉన్న జుట్టుని ఆల్మోస్ట్ 30, 35, 40 వరకు కాపాడుకోవచ్చు ఉన్న జుట్టుని.
ఓకే.
And by chance environmental factors వల్ల, స్ట్రెస్ వల్ల కొద్దిగా డ్యామేజ్ అవుతుంది, చాలా బాల్డ్నెస్ వచ్చేసిందంటే దాన్ని ఒక 30% వరకు కవర్ చేసుకోవచ్చు.
ఓకే.
నేను పేషెంట్స్కి కూడా ఇదే చెప్తాను, లేదు మీకు మొత్తం జుట్టు రిటర్న్ వచ్చేస్తుంది అని ఏ డాక్టర్ పేషెంట్స్కి చెప్పడు.
ఓకే.
ఉన్నదాన్ని మనం కాపాడుకోవచ్చు. లేదంటే ఏదైతే పోయింది అది టోటల్గా మనం తిరిగేసి మళ్ళీ రిస్టోర్ చేయలేం, కానీ we will try అని చెప్తాము.
Will try.
And 50-50 ఛాన్సెస్ అని కాదు, ఎంత అయితే పోయింది, మొత్తం బాల్డ్నెస్ అయిపోయింది, మొత్తం హెయిర్ ఫాలికల్స్ ఏదైతే పోర్స్ ఉన్నాయో అవన్నీ మూసుకుపోయినాయి అంటే కష్టం.
అంటే there is a 50-50 chances అనుకోవచ్చా? ఓకే.
కష్టం అంటే ఇప్పుడు దానికి సర్జరీ అట్లాంటి ఆప్షన్స్ ఉంటాయి. బట్ టోటల్గా అయితే అది మళ్ళీ అట్లా రాదు. ఎట్లా అయితే మీకు టీన్స్లో ఉండే 15, 16లో ఎంత జుట్టు ఉండే ఎట్లా మొత్తం బౌన్సీ హెయిర్, అట్లా మనకు 40స్లో అయితే రాదు, న్యాచురల్గా అయితే రాదు.
యా యా న్యాచురల్గా అయితే రాదు. ఓకే.
అది ఒకటి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు ఒకవేళ చాలా జుట్టు పోతుంది కానీ అంతే జుట్టు వస్తుందంటే మనం బాధపడొద్దు.
ఓకే.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే థైరాయిడ్ ఇష్యూస్ వల్ల, స్ట్రెస్ వల్ల, సరిగా పడుకోకపోతే, ప్లస్ మన అలవాట్లు, మన లైఫ్ స్టైల్ కరెక్ట్ లేకపోతే కూడా మనకు హెయిర్ ఫాల్ వస్తుంది. సో అది మనం ఆపేసేయాలి. మన లైఫ్ స్టైల్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఓన్లీ 4 గంటలే పడుకుంటున్నాం, బాడీ మీద స్ట్రెస్ పెరుగుతుంది, మన ప్రోటీన్ తక్కువ ఉంది ఇంటేక్, హెయిర్ దేంతో ఉంటే మేడప్ అవుతుంది?
యా.
ప్రోటీన్ తోటే మేడప్ అవుతుంది.
ప్రోటీన్ తోటి.
కానీ మనం ప్రోటీన్ ఇంటేకే తక్కువ తీసుకుంటున్నాం, అయితే హెయిర్ ఫాల్ అవ్వడం అది ఖాయం అది. సో మన ప్రోటీన్ ఇంటేక్ మంచిగా చేయండి, మంచిగా పడుకోండి. ప్లాస్టిక్ కోమ్స్ వాడతాం, ప్లాస్టిక్ కోమ్స్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది.
యా.
సో వుడెన్ కోమ్స్ వాడండి.
ప్లాస్టిక్ కోమ్స్ వల్ల ఎందుకు ప్రభావం వస్తుందంటారు?
ప్లాస్టిక్ అనేది ఒక కెమికల్.
ఓకే.
డైలీ మీరు కోమ్ చేస్తున్నారు దాంతో, మీరు organic shampoo, chemical free shampoo, shikakai ఇవన్నీ వాడిన తర్వాత కూడా కోమ్ చేయడానికి ప్లాస్టిక్ కోమే వాడుతున్నారు, దాంతో హెయిర్ డ్యామేజ్ అవుతుంది. సో అది చేంజ్ చేసి వుడెన్ కోమ్స్ వాడండి.
ఇంకోటి ఏం చేయండి అంటే, ఇప్పుడు మీకు పడుకున్న తర్వాత మీ పిల్లో పైన చాలా జుట్టు కనిపిస్తుంది ఒక్కొక్కసారి హెయిర్ ఫాల్ అయ్యేటోళ్ళకి.
యాహ్! అవును.
అంత జుట్టు మళ్ళీ రావట్లేదు అంటే మీకు ఏం అర్థం చేసుకోవాలంటే, మీరు ఏదైతే బెడ్షీట్లు వాడుతున్నారు, ఏదైతే మీరు పిల్లో కవర్స్ వాడుతున్నారు, అది టైంకి వాష్ చేస్తున్నారా లేదా.
హుహుహు. ఓకే.
చాలామంది 15 days 1 month కూడా బెడ్షీట్ పిల్లో కవర్ చేంజ్ చేయరు.
యాహ్!
అప్పుడు ఏమవుతుంది, మన బాడీ సెల్స్ షెడ్ చేస్తుంది కదా, అదంతా ఎక్కడ సెటిల్ అవుతాయి? మన బెడ్షీట్ పైన, మన పిల్లో మీద. మళ్ళీ మనం డైలీ బయట తిరిగేసి వస్తాం, పొల్యూటెంట్స్ అవన్నీ మన జుట్టు అంటుతాయా? అవన్నీ కూడా దానికి అంటుతాయి మళ్ళీ.
ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో అది మా బ్యాచిలర్స్‌కి మాత్రం పర్ఫెక్ట్‌గా అయితది సొల్యూషన్ సార్ అదైతే. ఏంటంటే అది కనెక్ట్ అవుతదనమాట. అంటే ఎక్కువ రోజులు అంటే ఏదైతే బెడ్ షీట్స్ కానీ యూజ్ అంటే వాష్ చేయకోకుండా ఉంటారో యూజువల్‌గా బ్యాచిలర్స్ రూమ్‌లలో కానీ ఇలా కామన్‌గా చూస్తూ ఉన్నాం.
సో అప్పుడు మనం బెడ్షీట్లు కూడా మార్చాలి.
హ్మ్.
ఎందుకంటే మార్నింగ్ స్నానం చేస్తాం, నైట్ మొత్తం అయితే ఆ కెమికల్స్, పొల్యూటెంట్స్ అవన్నీ తీసుకొనే పడుకుంటాం కదా, అవన్నీ మన బెడ్లో పోతాయి.
హ్మ్. రైట్.
సో అదొకటి చేయాలి. మనం స్నానం ఎందుకు చేస్తున్నాం, హెయిర్ వాష్ ఎందుకు చేస్తున్నాం? క్లీన్గా చేయడానికి మన జుట్టుని.
హ్మ్.
కానీ మనం మళ్ళీ పోయి అదే పరుపు మీద, అదే బెడ్ మీద పడుకుంటాం, మళ్ళీ ఆ కెమికల్స్ మనకు అంటుతాయి.
హ్మ్. ఓకే.
అండ్ ఇవన్నీ మన బ్లడ్, మన సెల్స్ ఏవైతే షెడ్ అయినాయి అవి అన్నీ బ్రేక్ డౌన్ అవుతాయి. దేంతో బ్రేక్ డౌన్ అవుతాయి?
హ్మ్.
బ్యాక్టీరియా, ఫంగై. అయితే ఫంగల్ గ్రోత్, బ్యాక్టీరియల్ గ్రోత్ కూడా మన బెడ్లో ఎక్కువ అయిపోతుంది.
హ్మ్.
అండ్ మనం దాని మీదనే పడుకుంటున్నాం, దాంతో కూడా హెయిర్ ఫాల్ అవుతుందని మనం రియలైజ్ చేసుకోవాలి.
ఓకే.
సో అందుకే అక్కడ కూడా మనం శానిటేషన్ ఉండేటట్టు చూసుకోవాలి.
అండ్
సో అట్లా మనం హెయిర్ ఫాల్ని తగ్గించుకోవచ్చు, ఎన్వైర్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల అవుతుందనేసి.
హ్మ్.
జెనెటిక్గా మనకు హెయిర్ ఫాల్ అవ్వాలి, కానీ మన పిల్లలు ఒక 15 years వరకు పెరిగినప్పుడు వరకు మనకు హెయిర్ ఉంటే చాలు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్కూల్కి పిల్లలు ఏమంటారు, అరే డాడీ నువ్వు రాకు, నీకు బట్టతలా ఉంది, మళ్ళీ నా ఫ్రెండ్స్ నాకు ఏడిపిస్తారు.
హ్మ్.
ఆ స్టేజ్ రాకుండా మనం అక్కడ వరకు మెయింటైన్ చేసుకుంటే మనకు చాలు కొద్దిగా చుట్టూ.
ఓకే. హ్మ్.
కానీ ఏ హెయిర్ ఆయిల్
రీసెంట్ టైమ్స్‌లో గమనించుకుంటూ ఉంటే చాలామంది సెలబ్రిటీస్ కూడా ఒక కొన్ని కొన్ని వనమూలిక సంబంధించిన ఆయిల్స్‌ని ప్రమోట్ చేయడం కానీ ఇవన్నీ మనం చూస్తున్నాం. నిజంగా వాటి వల్ల మనకు అంటే హెయిర్ పెరిగే అవకాశం కానీ, అండ్ హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండే అవకాశాలేమన్నా ఉంటాయా?
ఇప్పుడు ఎవరైతే పోతున్నారు పెద్ద పెద్ద సెలబ్రిటీస్, అది film industry, international film industry వాళ్ళు ఒకవేళ ఏదైనా ప్రోడక్ట్ ఉంది, దాంతో ఫుల్ ఇట్లా మనకు బౌన్సీ హెయిర్, సిల్కీ హెయిర్ ఇట్లా వస్తుంటే వాళ్ళు విగ్లు వాడకపోతుండే.
యాహ్! హ్మ్.
అంటే ఇప్పుడు జుట్టు ఉన్నా కూడా, లేకున్నా అని కాదు, జుట్టు ఉన్న వాళ్ళు కూడా ఇండస్ట్రీస్లో విగ్స్ వాడతారు.
హ్మ్.
ఎందుకంటే ఆ షార్ట్ కోసం మన హెయిర్ మంచిగా కనిపించాలనేసి. అండ్ ఎవరైతే పోతున్నారో వాళ్లకు ఎవ్వరికీ ఇప్పుడు వరకు బట్టతల అనేది నాకు కనిపించలేదు.
హ్మ్.
బట్టతల లేని వాళ్ళే పోతున్నారు.
సో అది మనం రియలైజ్ చేయాలి.
ఓకే.
అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే 90స్లో 2000స్లో shampoo ads, hair oil ads ఎట్లా వస్తుండే అంటే టీవీలో ఫుల్ సిల్కీ జుట్టు.
అవును.
అంత సిల్కీ జుట్టు, అది రియల్ జుట్టువా ప్లాస్టిక్ జుట్టువా మనం ఆలోచించాలి ఒకసారి. Because మనకు ఇప్పుడు వరకు ఎవ్వరికి అంత సిల్కీ ఉన్న జుట్టు మనకు ఎవ్వరికి కనిపించలేదు. ఇన్ఫ్యాక్ట్ మనం అందరు అవే షాంపూలు వాడతాం. సో హెయిర్ ఫాల్ దాంతో తగ్గిపోతుంది, మన జుట్టు ఇలా అయిపోతుంది అనేసి మనకి ఇప్పుడు వరకు కనిపించలేదు. ఉండొచ్చు, ఎందుకంటే దాంట్లో హర్బ్స్ ఉన్నాయి, ఉన్న జుట్టుని అవి హెల్దీ చేయొచ్చు. కానీ టోటల్ బట్టతల ఉన్న వాళ్లకు మళ్ళీ జుట్టు వస్తుందనేసి మనం అది చూసి మనం చెప్పలేము.
ఓకే.
అండ్ బై ఛాన్స్ ఒకవేళ ఎవరికైనా వచ్చిందంటే అది rarest of the rare cases ఉండొచ్చు.
ఓకే. అంటే లైక్ 100లో నా 0.001 ఎవరికన్నా వచ్చి ఉండొచ్చేమో అని అనుకోవచ్చు, అంతే కదా? సో మొత్తం మీద అయితే హెయిర్ ఫాల్ విషయంలో అయితే సో బయట వస్తున్న ప్రకటనలు కానీ అవన్నీ కొంచెం వాటిని చూసి మనం ఇన్స్పైర్ అవ్వకూడదని మాత్రం చాలా చక్కగా చెప్పేశారు. So thank you sir.
Thank you.
Yeah. And hair fall సంబంధించి అయితే మనకున్న డౌట్స్ అనేది కూడా మొత్తం డాక్టర్ చేతన్ రాజు గారు చాలా చక్కగా క్లారిఫై చేశారు. సో అడ్వర్టైజ్మెంట్ చూసి మీరు మోసపోకండి. మెయిన్గా హెయిర్స్ విషయాల్లో సో తగిన జాగ్రత్తలు తీసుకుంటేనే మన హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గించుకోవచ్చు అని మెయిన్గా యూత్కి పాయింట్అవుట్ చేసి కూడా మరి చెప్పారు. కాబట్టి సో ఈ పాయింట్ కూడా మీరైతే నోట్ డౌన్ చేసుకోండి. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See.